హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆలుగడ్డ బజ్జీలు చేస్తున్నాము. దానికి సరిపెట్టే పిండి శనగపిండి, ఇంకో కారం, ఉప్పు, సోడా, కొంచెం లైట్గా జీలకర్ర పొడి, కొంచెము అది ధనియాల పొడి.
ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనము ఆలుగడ్డలు ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కట్ చేసుకుంటే మనకి ఆలు బజ్జీకి బాగుంటాయి. చూడండి, రెండు ఆలుగడ్డ అయితే తీసుకున్నాము. ప్రజెంట్ అయితే ఒకటి అయితే కట్ చేసినాము. శనగపిండి దానికి తగినంత అయితే ఒక కప్పు అయితే తీసుకున్నాము. ఇప్పుడు ఎలా కలపాలి అనేది చూపిస్తాము. మీరు మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము శనగపిండి అయితే కలుపుకోవాలి. ఇక్కడ చూస్తారు కదా, ఈ విధంగా అయితే మేమైతే ఒక కప్పు అయితే శనగపిండి అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇక్కడ చూడండి, మీకు మీ ఇష్టం ఎంతైనా తీసుకోవచ్చు శనగపిండి. మేమైతే ఒక కప్పు శనగపిండి తీసుకున్నాము రెండు ఆలుగడ్డలకి. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి కారం ఫ్రెండ్స్, తగినంత కారం అయితే వేసుకోవాలి. ఇది వచ్చేసి ఓమా ఫ్రెండ్స్, చూస్తారు కదా, ఓమా కూడా ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం తగినంత వేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి జీలకర్ర పొడి అన్నమాట. ఇది ఇది వచ్చేసి ఆవాల పొడి. ఇది వచ్చేసి సోడా ఫ్రెండ్స్. ఇది చూస్తారు కదా, సోడా కూడా ఎక్కువ వేసుకోవద్దు, దానికి తగినంత సోడా వేసుకోవాలి. ఇంకోటి ఇది వచ్చేసి సాల్ట్ అనమాట, తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తారు కదా, తగినంత అల్లం పేస్ట్ కూడా కొద్దిగా అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే మనము కలుపుకోవాలి వాటర్ వేసుకొని. చూస్తారు కదా, అన్నీ వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకుంటే ఏంటంటే మనం వాటర్ వేసిన తర్వాత మంచిగా మిక్స్ అయితే అవుతుంది. చూసారు కదా, ఇప్పుడు ఏంటంటే తగినంత వాటర్ అయితే వేసుకొని మనము పిండి అనేది మరీ వాటర్ కాకుండా కొంచెం చిక్కగా అయితే కలుపుకోవాలి. చూడండి, ఈ వీడియో అనేది చివరిదాకా చూడండి, చూస్తే ఏంటంటే మీకు అర్థమవుతుంది. ఇక్కడ వీడియో అనేది స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. చూస్తున్నారు ఫ్రెండ్స్, కలిపే విధానము ఈ విధంగా ఏంటంటే మనం శనగపిండి అయితే కలుపుకోవాలి. చూడండి, వీలైతే మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కువగా మరి నీళ్ళు పోసుకోకుండా మనకి తగినంత నీళ్ళు పోసుకొని చిక్కగా అయితే కలుపుకోవాలి పిండి అయితే. చూసారు కదా, ఈ విధంగా ఏంటంటే మనకు పిండి అనేది చిక్కగా అయితే ఉండాలి ఫ్రెండ్స్. చూస్తారు కదా, ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా ఏంటంటే మనం పిండి చిక్క కలుపుకున్న తర్వాత ఒక ఐదు లేదా పది నిమిషాలు పిండి నానబెట్టుకుంటే మనకి ఆలుగడ్డ బజ్జీలు అనేది మంచిగా వస్తాయి. ఇప్పుడు వేసే విధానం అనేది చూపిస్తాను. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనము కడాయిలో అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. చూసారు కదా, తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఫ్రెండ్స్ మనకి నూనె అనేది గరం అయిందా లేదా అనేది ఇట్లా చేయబెట్టుకుని అయితే చూసుకోవాలి. ఇట్లా పెట్టాలి, మరి కిందికి పెట్టొద్దు, కాలుతుంది. మనకి ఆవిరి వస్తే మనం ఏంటంటే ఆలు బజ్జీలు అనేది వేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే మనకి పిండి అనేది ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. మేము ఆల్రెడీ నానబెట్టుకున్నాము. చూడండి ఎలా ఉన్నదో చిక్కగా. ఈ విధంగా ఉండాలి పిండి, మరీ వాటర్ కాకుండా. చూసారు కదా, ఆలుగడ్డలు ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి రౌండ్ షేప్లో. చూడండి ఇట్లా ముంచి అందులో వేసేయాలి. చూడండి ఈ విధంగా ప్రాసెస్ అయితే చేయాలి. చూడండి పిండి కూడా ఎంత చిక్కగా ఉన్నది. ఈ విధంగా ఆలుగడ్డలు అనేవి ఇట్లా ముంచి మనము ఈ విధంగా అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. మనకి ఈవినింగ్ టైంలో అయితే మంచిగా స్నాక్స్ లాగా అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూస్తారు కదా, ఈ విధంగా మనము ఆలుగడ్డ బజ్జీలు అయితే చేసుకోవాలి. వీడియో అనేది చివరి దాకా చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేసిందంటే మీకు సగం సగం అర్థమవుతుంది. చూస్తారు కదా ఆలుగడ్డ బజ్జీలు అనేది ఎలా ఉబ్బుతున్నాయో చూడండి. మీకు క్లారిటీగా దగ్గర నుంచి చూపిస్తున్నా. కొంచెం ఆలుగడ్డ అనేది అంటే కొంచెం రెడ్డుగా వచ్చే విధంగా కాల్చుకోవాలి నూనెలో. ఫ్రెండ్స్ ఆలుగడ్డ బజ్జీలు చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ రిస్క్ ఏమి ఉండదు. ఒక రెండు ఆలుగడ్డలు పిండి దానికి తగ్గట్టు సామాన్ ఉంటే చాలు, మనకు ఒక హాఫ్ అన్ అవర్లో అయితే ఇవి అయితే రెడీ అయిపోతాయి. చూస్తారు కదా, కొంచెం రెడ్గా అయితే అయినాయి. ఈ కలర్ రాగానే తీసేయాలి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉబ్బినాయో గరం గరం ఆలు బజ్జీలు ఇవి. ఇంకా చాలా ఉన్నాయి, చివరిదాకా మొత్తం చూపిస్తాము, వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి.
ఇప్పుడు మళ్ళీ కొన్ని నాలుగు అయితే వేసుకుంటున్నాం ఆలు బజ్జీలు. హోటళ్ళ కన్నా ఇంట్లో చేసుకోండి, చాలా బెస్ట్, మంచిగా ఉంటుంది, హెల్తీ కూడా. అడ్డమైన బయట తిని హెల్త్ ఖరాబ్ చేసుకోకండి. చూడండి ఇంట్లో ఎంత మంచిగా చేసుకుంటున్నాం, ఈ విధంగా చేసుకోండి మీరు కూడా. అట్లానే ఇంట్లో చేసుకొని తిని మన ఛానల్ కూడా ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. ఇవే బయట కొనుక్కుంటే నాలుగు కొనుక్కుంటే ముప్పై రూపాయలు, రెండు ఆలుగడ్డలు పది రూపాయలు పెడితే రెండు ఆలుగడ్డలు వస్తాయి. ఎన్నైనా చేసుకోవచ్చు, ఇంట్లో చాలామంది తింటారు.
ఒకరోజు చట్నీ చెయ్య అంటాడు, ఒకరోజు పచ్చడి చెయ్య అంటాడు.
అన్నీ చెయ్యాలి మరి, అన్నీ
ఫ్రెండ్స్ నాకు ఖాళీ ఉండదు ఫ్రెండ్స్, నేను పని చేస్తాను, పొద్దంతా పని చేసుకొచ్చి.
పని చేస్తే సాయంత్రం పూట పది నిమిషాలు ఇలాంటి మంచిగా గరం గరం చేసుకొని తినాలి చలికాలంలో. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే మా ఇల్లు. చూడండి, చిన్న ఇల్లు,
చిన్న ఇల్లు
పెద్ద ప్యాలెస్ కాదు మాది.
ఏదో ఇదే హాల్.
ఇదే కిచెన్, ఇదే హాలు, బెడ్రూమ్ అన్నీ ఇవే కూర్చుంటే మాకు.
మేము చాలా బీద వాళ్ళు బతుకుతున్నాం అలా అలా.
అలా అలా ఏదో యూట్యూబ్లో అలా అలా కుకింగ్ వీడియోస్ అయితే చేస్తున్నాం. మీరు సపోర్ట్ చేయండి మా ఛానల్కి. చూస్తున్న వాళ్ళు కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకోసం మంచి మంచి వీడియోస్ వస్తుంటాయి ఇలాంటివి. బంద్ కర్ సోంచి नहीं बंद करो, ऐसी ఆన్ में షాక్ హో గయి नहीं.
కారము కొంచెం జీలకర్ర కొంచెం ధనియాల పొడి వేసుకొని పైనుంచి వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్,
లాస్ట్ చూపిస్తాం ఫ్రెండ్స్, ఇంకా కాలేవు, అయిపోయినాక చూపిస్తాము.
చాలా బాగుంటుంది. లైట్ పొడి గరం మసాలా వేసుకొని తింటే చాలా టేస్ట్,
గరం మసాలా వేసుకుంటే మన హోటల్లో వేసినట్టు అది ఇంట్లో ఇంట్లో వేసుకుంటే ఇంకా బాగుంటుంది
వేసినట్టు వేసుకుంటే బాగుంటుంది, తింటే చాలా బాగుంటుంది.
తింటే. నువ్వు అవి అయితే ఇది మాడిపోతేమో.
అవి మాడై బాబు, కలర్ రావాలి కదా తింటే.
అవును, ఎర్ర కలర్ రావాలి. చాలామంది ఏంటంటే ఇట్లా కాల్చరు, పిండి పిండి ఉంటుంది.
మేము ఎంత మంచిగా కాల్చుకుంటున్నాం, ఉన్నమే రెండు పీకలం.
చూడండి ఫ్రెండ్స్, చూడండి మనము ఈ విధంగా అయితే కాల్చుకోవాలి ఆలు బజ్జీలు. ఒక సైడు పిండి, ఒక సైడు ఈ విధంగా ఆలు కనిపిస్తుంది అంటే చాలా బాగా టేస్ట్ వస్తుంది మనకి, చిప్స్ తిన్నట్టు ఫీలింగ్ వస్తుంది. చూసారు కదా, చూడండి ఎంత మంచిగా ఉడికిందో, ఆయిల్ లేకుంటే ఎక్కువ.
హాయ్ ఫ్రెండ్స్, ఓ బజ్జీలు రెడీ అయిపోయినాయి, ఆలుగడ్డ బజ్జీలు. ఇగో చాలా టేస్ట్గా ఉన్నాయి. మీ ఇంట్లో కూడా ఇలా చేసుకొని తినండి.